ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము ఇరవై రెండవ శ్లోకాన్ని ఇప్పుడు మనం చక్కగా నేర్చుకుందాం. యావదేతాన్నిరీక్షేహం యోద్ధుకామానవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణసముద్యమే. అక్కడ ఉన్నటువంటి వీరులలో ఎవరితో నేను యుద్ధము చేయాలో ఆలోచించుకుంటాను. ఒక్కసారి రెండు సైన్యాల మధ్యలో రథాన్ని నిలుపు కృష్ణ అని ఈ శ్లోకంలో మనకు అర్జునుడు చెబుతూ ఉన్నాడన్నమాట. అంటే కౌరవ పక్షంలో పదకొండు అక్షోహిణీల సైన్యం ఉన్నారు కదా, ఆ సైన్యానికి అధిపతి అయినటువంటి భీష్మాచారి ఆయన నిల్చుకొని ఉన్నాడు. ఇటుపక్క ఏడక్షోహిణీల సైన్యంతో దుష్టద్యుమ్నుడు పాండవులకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. రెండు సైన్యాల మధ్యలో రథాన్ని నిలిపి ఉంచు కృష్ణ, ఒకసారి నేను అందరినీ కూడా పరిశీలించుకుంటాను. అంటే సమవుజ్జి కావాలి కదా యుద్ధం చేయడానికి అని అర్జునుడు ఈ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మతో చెబుతూ ఉన్నాడన్నమాట. అంటే ఎవరితో పడితే వాళ్ళతో మనం యుద్ధం చేయకూడదన్నమాట. మనతో సరిసమానమైనటువంటి వాళ్ళతో మాత్రమే మనం యుద్ధం చేయాలి. మనకంటే బలహీనులతో మనం యుద్ధం చేసినట్లయితే అది అధర్మం అవుతుంది. శక్తి లేనటువంటి అమాయకుల్ని మనం హింసించిన, వాళ్ళ మీద దౌర్జన్యం చేసినా అది మహాపాపం. అదేవిధంగా మనకంటే ఎక్కువ శక్తి కలిగినటువంటి వాళ్ళు గొప్ప వాళ్ళతో యుద్ధం చేయడానికి వెళ్ళడం కూడా ప్రమాదమే. ఎందుకంటే వాళ్ళు మనకంటే బలవంతులు కాబట్టి మనం ఓడిపోయేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సమవుజ్జీలను ఎన్నుకున్నట్లయితే మనకు ఎప్పుడూ కూడా మంచిదే. అందుకే పెద్దలు అంటారు, వియ్యానికైనా కయ్యానికైనా సమవుజ్జి ఉండాలి. అదే అర్జునుడు ఇక్కడ చేస్తూ ఉన్నాడు, శ్రీకృష్ణుడితో చెప్తూ ఉన్నాడు. మనం ఏ పని పడితే ఆ పని చేయకూడదండి. మనం ఏ పని చెయ్యాలో ఏ పని చేయకూడదో తప్పకుండా తెలుసుకోవాలి. తెలుసుకొని మాత్రమే ఆ పని చేయాలి. ఈ మధ్యన చాలామంది ఈ స్టోర్స్లో లాఫింగ్ బుద్ధాస్ అని అమ్ముతూ ఉన్నారు. ఆ లాఫింగ్ బుద్ధాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకుంటూ ఉన్నారు. ఎందుకు అంటే లాఫింగ్ బుద్ధ ఇంట్లో ఉంటే ఎక్కువగా ధనం ఇంట్లో వస్తుందని చెప్పి ఎవరు ప్రచారం చేశారో తెలియదు, కానీ ప్రతి ఒక్కరూ కూడా లాఫింగ్ బుద్ధ తెచ్చి ఇంట్లో పెట్టుకుంటూ ఉన్నారు. ఇది పరమ దరిద్రము. మీ ఇంట్లో కనుక లాఫింగ్ బుద్ధ ఉన్నట్లయితే తప్పకుండా తీసుకొని వెళ్ళి ఎక్కడైనా బావిలో పడేయండి, లేకపోతే ఎవరు తొక్కకుండా ఉండేటువంటి ప్రదేశంలో పడేయండి. లాఫింగ్ బుద్ధకు మన సనాతన ధర్మానికి ఎటువంటి సంబంధము కూడా లేదు. లాఫింగ్ బుద్ధ చైనా వాళ్ళ దేవుడు. కావాలంటే వాళ్ళు పెట్టుకుంటారు ఆ విగ్రహాలను. వాళ్ళు తయారు చేసినటువంటి విగ్రహాలన్నింటినీ కూడా కొనుక్కొని వచ్చి మన ఇంట్లో పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. కావాలంటే ఇంట్లో చక్కగా రాధాకృష్ణుల బొమ్మ పెట్టుకోండి, ఎంత అద్భుతంగా ఉంటుంది. భార్యాభర్తలు టీ తాగేటప్పుడు కావచ్చు, కాఫీ తాగేటప్పుడు కావచ్చు, ఆ రాధాకృష్ణుల బొమ్మను కానీ ఫోటోను కానీ చూస్తే మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. వాళ్ళలా అన్యోన్యంగా ఉండాలనేటువంటి భావన మనలో కలుగుతుంది. అదేవిధంగా సీతారాముల ఫోటో తెచ్చిపెట్టుకోవచ్చు, పార్వతీ పరమేశ్వరుల ఫోటో తెచ్చిపెట్టుకోవచ్చు, కృష్ణుడి బొమ్మ పెట్టుకోవచ్చు. అంతేగాని ఈ లాఫింగ్ బుద్ధ పెట్టుకునేటువంటి సాంప్రదాయం మన సనాతన ధర్మంలో లేదు. అదేవిధంగా పగిలిపోయినటువంటి బొమ్మలు, విరిగిపోయినటువంటి బొమ్మలు ఇంట్లో పెట్టుకోకూడదు. బుట్ట బొమ్మలు కావచ్చు, ఆవు బొమ్మలు కావచ్చు, దేవుళ్ళ బొమ్మలు కావచ్చు, విరిగిపోయినటువంటివి, పగిలిపోయినటువంటివి ఎక్కడైనా దూరంగా బావిలో పారవేయాలి, ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో వెయ్యాలి. దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే పగిలిపోయినవి, విరిగిపోయినటువంటివి దరిద్ర హేతువు. ఈ లాఫింగ్ బుద్ధ కూడా అంతే. కొంతమంది లాఫింగ్ బుద్ధ అని కుబేరుడు అని పూజా మందిరంలో పెట్టుకొని పూజిస్తూ ఉంటారు. లాఫింగ్ బుద్ధ కుబేరుడు కాదు. ఒకవేళ కుబేరుడు బొమ్మ మేము తెచ్చి పెట్టుకోవచ్చా అంటే కుబేరుణ్ణి విగ్రహ రూపంలో పూజించేటువంటి సాంప్రదాయం మనకు లేదు. కుబేరుణ్ణి చిత్రపట రూపంలో పూజిస్తారు, అంటే ఫోటో పెట్టుకుని పూజించవచ్చు. అంతేగాని అష్టదిక్పాలకులను విగ్రహ రూపంలో ఇంట్లో పెట్టి పూజించేటువంటి సాంప్రదాయం మనకు లేదు. ఇంద్రుడు, అగ్ని, యముడు, నిరృతి, వరుణుడు, వాయువు, కుబేరుడు, ఈ అష్టదిక్పాలకుల విగ్రహాలను ఇంట్లో తెచ్చి పెట్టుకొని పూజించకూడదు. బయట కూడా ఈ అష్టదిక్పాలకుల్ని విగ్రహ రూపంలో ఎక్కువగా ఆరాధించారు చూడండి, కొన్ని ప్రదేశాల్లో మాత్రమే ఆరాధిస్తారు. కాబట్టి లాఫింగ్ బుద్ధ అని కుబేరుడు అని కూడా మనం ఇంట్లో పెట్టుకొని పూజించరాదు. కాబట్టి దీన్ని చక్కగా గుర్తుపెట్టుకోండి. మనం చక్కగా శ్రీకృష్ణుడి బొమ్మను పెట్టుకోవచ్చు, వెంకటేశ్వర స్వామి బొమ్మను పెట్టుకోవచ్చు, గణపతి బొమ్మను పెట్టుకోవచ్చు. మన సనాతన ధర్మంలో ఇంతమంది దేవతలు ఉండగా ఈ చైనా వాళ్ళ లాఫింగ్ బుద్ధ మనకు అవసరమా? ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.